నమస్తే అన్న అందరికీ నమస్కారం. ధర్మపురి సమీపంలో తన భర్త మరణ వార్తను విని తట్టుకోలేక ఓ మహిళ విషం తాగి ఆత్మహత్య చేసుకుంది. ధర్మపురి జిల్లాలోని కార్తూరు సమీపంలోని తాళనాదం గ్రామానికి చెందిన తీతు కుమారుడు దీపామల్ల ఇరవై ఆరు సంవత్సరాల ఇంజనీరు, పుట్టిరెట్టి పట్టికి చెందిన గీత ఇరవై ఒక్క సంవత్సరాల ల్యాబ్ టెక్నీషియన్. వీరిద్దరు వేరువేరు వర్గాలకు చెందినవారు. వారు పాఠశాల రోజుల నుంచి మంచి స్నేహితులు. చివరికి ప్రేమలో పడ్డారు. వారి ప్రేమ వ్యవహారం వారి ఇద్దరి తల్లిదండ్రుల దృష్టికి వచ్చింది. వ్యతిరేకత కారణంగా వారు ఒక సంవత్సరం క్రితం ఇళ్ల నుంచి బయటికి వచ్చి ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రేమ వివాహం తర్వాత కొన్ని నెలలుగా దీపా మల్లై అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందినప్పటికీ అతని యొక్క ఆరోగ్యం మెరుగుపడలేదు. తాను చనిపోతానని భావించి తన ప్రేమ భార్య నుంచి విడిపోయి ఆమె తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళి జీవించమని చెప్పాడు. దీని కారణంగా గీత రెండు నెలల క్రితం తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళింది. ఇంతలో ఆరోగ్యం క్షీణించిన దీపా మల్లై గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన మరణించాడు. తన భర్త మరణం తర్వాత గీత మానసిక వేదనకు గురయ్యింది. ఈ పరిస్థితిలో గీత ఇన్స్టాగ్రామ్లో నేను నిన్ను విడిచి ఉండలేను, నేను నీ దగ్గరికి వస్తూ ఉన్నానంటూ ఓ పోస్టు చేసి ఇంట్లోని ఎలుకల మందు తాగి మరణించింది. కడల్తూరు పోలీసులు ఈ సంఘటనపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దీని తర్వాత తల్లిదండ్రులు, స్థానిక ప్రజలు దీపామల్లై మృతదేహాన్ని ఖననం చేసిన ప్రదేశానికి సమీపంలో గీత మృతదేహాన్ని కూడా ఖననం చేశారు. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో అనారోగ్యంతో, గుండె జబ్బులతో చాలా మంది యువకులు మరణించడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.